హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం raagadeepamలో పార్ట్ ట్వెల్వ్లోకి వచ్చేసాము. మీరు ఎక్కడో పొరపడి ఉంటారు, ఆమె అలాంటిది కాదు అని చెప్పాడు. మీకు తెలుసా సార్ అని అడిగాడు ఇన్స్పెక్టర్. హా, బాగా తెలుసు, ఆమె నా భార్య అని చెప్పాడు sudamshu. ఇన్స్పెక్టర్ చిత్రంగా చూశాడు. ఆమె మీ భార్యనా? మీరు సన్యాసం పుచ్చుకున్నారని అని అన్నాడు. ఎక్కడికి పోయినా ఇదే గొడవ అయిపోయింది, మా బావమరిది పుణ్యమా అని చిరాకుగా అన్నాడు sudamshu. నేను మొన్ననే దేశాటన ముగించుకొని వచ్చాను అని చెప్పాడు sudamshu. ఇక్కడికి నా భార్యను తీసుకుపోదామని వచ్చాను అని కూడా అన్నాడు. కానీ ఆమెను అరెస్ట్ చేసి మేం తీసుకువెడుతున్నాం కదా అని అన్నాడు ఇన్స్పెక్టర్. అలా జరగడానికి వీల్లేదు, నేను ఆమెకు జామీనుంటాను, ఆమెను వదిలిపెట్టండి అని చెప్పాడు sudamshu. దొంగగా సాక్ష్యంతో సహా పట్టుకోబడిన మనిషిని ఎలా విడిచిపెడతామంటూ పట్టుపట్టు కూర్చున్నాడు ఇన్స్పెక్టర్. ఇందరి జనం ముందు ఆమె దొంగిలించిన సొమ్మును పట్టుకున్నాము అని అన్నాడు. ఆమె ఇంట్లో సొమ్ము దొరికినంత మాత్రాన ఆమె దొంగ కావడానికి వీల్లేదు కదా, ఆ పని ఇంకెవరైనా చేసి ఆమె మీదకి నెట్టవచ్చు కదా అని అడిగాడు sudamshu. అవన్నీ తర్వాత విచారణలో బయటపడతాయి, ప్రస్తుతం ఆమెను స్టేషన్కి తీసుకువెళ్ళవలసిందే అని ఇన్స్పెక్టరు పట్టుపట్టు కూర్చున్నాడు. మరి కొంతసేపు ఇద్దరి మధ్య వాదం జరిగాక ఆమెను వదిలిపెట్టడానికి మీకు ఎంత డబ్బు కావాలి అంటూ తగ్గు స్వరంతో ప్రశ్నించాడు sudamshu. ఈ మాటతో ఇన్స్పెక్టర్ ముఖం ప్రసన్నంగా మారిపోయింది. అరే, ఆమెను తీసుకెళ్ళండి సార్, రేపు నేను మీ బంగ్లాకి వచ్చి కలుస్తాను అని అంటూ పదవయ్యా బాబనయ్యా అని అన్నాడు ఇన్స్పెక్టరు. వచ్చిన వ్యక్తి renu భర్తగా గుర్తిస్తూనే తమకి వచ్చిన విపత్తును క్షణకాలం విస్మరించాడు Srirangam. బాబు, తగిన సమయంలో వచ్చి మీ భార్యను రక్షించుకున్నారు. మీరామెకు చేసిన అన్యాయమంతా ఈ ఒక్క ఉపకారంలో కడుక్కుపోయింది అని అన్నారు రంగసాయి అని అన్నారు Srirangam గారు. రంగసాయి మిమ్మల్ని చల్లగా కాపాడుగాక. renu, వస్తానమ్మా. పర్వాలేదు, నా గురించి నువ్వేం బెంగపడకు. నిజమైన దొంగలెవరూ బయటపడకపోతారా? కొద్ది రోజుల చెరసాలు చెరసాల. ఆ భద్రాచలం రామదాసులా నేను ఏం పాపం చేశానో అందుకే ఈ పరీక్ష. వృద్ధుడి కళ్ళల్లో జలజలా కన్నీరు రాలుతుండగా పోలీసు వాహనం ఎక్కారు. జీబు కదిలిపోయింది. ఏదో అద్భుతాన్ని తిలకిస్తున్నట్టుగా నిలబడి ఉన్నారు జనం. sudamshu మెల్లగా రేణుని సమీపించాడు. ఇక్కడ ఇలాంటి స్థితిలో నిన్ను కలుసుకుంటాననుకోలేదు అని అన్నాడు. renu వంచిన తల ఎత్తలేదు. ఆ దెబ్బ ఆ తలకి దెబ్బేమిటి అని అడిగాడు. ఈ పాపిస్టోళ్ళు ఆ యమ్మ మీదకి రాళ్ళు విసిరారు బాబు అని చెప్పారు ఎవరో.
అయితే ఆ పరిస్థితిలో రేణుకి తాను చచ్చిపోతే బాగుండు అనిపించింది. ఇలాంటి అవమానకరమైన స్థితిలోనా ఈయన రావటం, ఈయన పోలీసుల నుండి తనను విడిపించటం, ఇంతకంటే తనను పోలీసులు పట్టుకుపోయినా బాగుండు అని అనుకుంటుంది మనసులో. sudamshu ఏదో మాట్లాడుతున్నా ఆ కంఠస్వరం మామూలుగా ఏ భావము వ్యక్తపరచకుండా ఉంది. ఇవే మాటలు అర్థవంతంగా పలికితే renu ఈసరికి అతడిని అల్లుకుపోయి కరువు తీరా ఏడ్చేసి ఉండేది. కానీ అతడి కంఠస్వరంలో ఏ ఆత్మీయత వినిపించక ఆమెను ఆమెడు దూరంలో నిలబెడుతుంది ఆ కంఠస్వరం. అత ఆమెని అతడు ఆమెను చూస్తూ కారెక్కు అని అన్నాడు. అక్కడే నిలబడిన రేణుని చూస్తూ ఏం రావా అని అడిగాడు. అంతే, renu మాట్లాడకుండా కారు తలుపు తీసుకొని ఎక్కి కూర్చుంది. sudamshu ఎక్కి కూర్చొని స్టార్ట్ చేశాడు. ఎర్రబారిన కళ్ళెత్తి అక్కడ ఉన్న జనాన్ని, వింతగా చూస్తున్న జనాన్ని చూసింది renu. రేణమ్మ, మరోసారి మంచి రోజులు రావాలా, నీ మొగుణ్ణు తీసుకువచ్చి మాకు చూపాలా, మా పసుపు కుంకుమలు తీసుకొని వెళ్ళాలా? ఎవరో పక్కన నిలబడి పరిహసిస్తున్నట్టుగా అనిపించి renu ముఖం తిప్పేసుకుంది. కొత్త దాసి వద్ద బిక్కుబిక్కుమంటూ కూర్చున్నారు కూర్చుని ఉన్నారు పిల్లలు. బాబు చా చాలాసేపటి నుంచి ఏడుస్తున్నాడు. అతడిని సముదాయించడానికి దాసికి సాధ్యం కావటం లేదు. ఏది చేతికిచ్చినా విసురుగా లాగి పారేసి బిగ్గరగా గుక్కపట్టి ఏడుస్తున్నాడు. ఛీ, ఎదవ ఉద్యోగం, ఇలాంటి ఉద్యోగం వెయ్యి రూపాయలు ఇచ్చినా చెయ్యకూడదు అంటూ విసుక్కుంటుంది దాసి. ఇంతలో బాబు ఉన్నట్టుండి ఏడుపు మానివేశాడు. తనకెంతో పరిచితమైన ప్రియమైన మనిషిని చూస్తున్నట్టుగా అతడి కళ్ళు ఆనందంతో పువ్వులా విచ్చుకున్నాయి. అమ్మా అని అన్నాడు. ఉష చటుక్కున తల తిప్పి చూసి కారు దగ్గరికి పరిగెత్తింది. ఒక్క ఊపులో renu చంకలో ఎక్కింది. నువ్విన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావమ్మా అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అడిగింది. మరు నిమిషంలో బాబు renu మరో చంకనెక్కారు. renu కళ్ళ నిండా నీళ్లు. ఆనందంతో పిల్లలిద్దరి మీద ముద్దుల వర్షం కురిపించసాగింది. ఆ దృశ్యం కొద్ది క్షణాలు చూసి ఉదాసీనంగా పైకి వెళ్ళిపోయాడు sudamshu. మరునాటి సాయంకాలం sudamshu renu గదిలోకి వచ్చి పాలెం నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చాడు అని చెప్పాడు. renu ప్రశ్నార్థకంగా చూసింది అతడికేసి. దేవుడి సొమ్ములు అన్నీ లేవని, కొన్ని మాత్రమే మీ పాత గోడల్లో దొరికాయని, మిగతా వాటిని గురించి పూజారిని ప్రశ్నించగా ఆయన తనకేమీ తెలియదని అంటున్నాడని అంటున్నాడట మరి అని అంటూ ఆగిపోయాడు. అందుకు renu మాట్లాడుతూ, తాతయ్య ఇంకా జైల్లోనే ఉన్నాడా? సొమ్ములు దొరికేదాకా ఆయన్ని విడిచిపెట్టరు అని అంది. నిన్నైతే అని అంటూ ఉండగా, నాకు దేవుడులాగా మీరు అడ్డుపడ్డారు, ఆయనకి ఆ దేవుడే అడ్డుపడతాడు. నింద అబద్ధం నిప్పు మీద పొగలాంటివి. నిప్పు మండగానే ఈ పొగ అదృశ్యం కాక తప్పదు. పోలీసుల వాళ్ళకి కావాల్సింది తప్పదు అని అంది. అందుకు sudamshu, పోలీసులకి కావాల్సింది ఈ సూక్తులు వాదనలు కాదు, వాళ్ళు చూసేది సాక్ష్యాలు, ఆధారాలు. ఈ దొంగతనం నువ్వు ఆ పూజారి కలిసి చేసినట్టుగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. దొంగ సొమ్ము నీ ఇంట్లోనే దొరికింది, ఇంతకంటే సాక్ష్యం అక్కర్లేదు అంటూ sudamshu చురుగ్గా అన్నాడు. renu ముఖం వివర్ణం కాగా, అయితే మీరు మీరు నేను దొంగనని అనుమానిస్తున్నారా అని అడిగింది విచలిత స్వరంతో ప్రశ్నించింది. నిన్నిప్పుడు బాగానే అర్థం చేసుకుంటున్నాను అంటూ ముఖం తిప్పుకుంటూ అన్నాడు. జరిగిందేదో జరిగిపోయింది. మిగతా సొమ్ము ఎక్కడుంచారో చెబితే నీ మీదకి కేసు రాకుండా చూస్తానంటున్నాడు అని అన్నాడు అని అంది అని అన్నాడు. ఎక్కడుందని చెప్పను? renu ఉక్రోషంతో పలికింది. నేను నిజంగా దొంగనని అనుకుంటే నన్ను తీసుకుపోయి జైల్లో పడేయమనండి. నిజం బయటపడ్డ రోజు బయటికి వస్తాను. ఇలా మీరు ఒక దొంగను డబ్బు గుప్పించి కప్పిపెట్టక్కర్లేదు అని అన్ అని అంది. నిన్ను పెళ్లి చేసుకున్న పాపానికి తప్పుతుందా? డబ్బే కాదు ఇంకేమైనా చెల్లించాల్సిందే అని అన్నాడు. నేను అడిగేది ఆ సొమ్ము గురించి అని అన్నాడు. నాకు తెలియదు అని చెప్పింది renu. నిన్ను ఈ కేసు నుండి బయటికి తీయడానికి నేను ఎంత డబ్బైనా గుమ్మరించడానికి సిద్ధమే, కానీ కనీసం నా ముందైనా నిజాయితీగా వ్యవహరించకపోతే ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తాను అని అడిగాడు sudamshu. ఆ దొంగతనానికి నాకు ఏ సంబంధం లేదు. కావాలని ఎవరో ఈ దొంగతనం చేసి నా మీదకి త్రోసి ఉంటారు. నా నిజాయితీని మీరు విశ్వసించకపోతే పోండి, నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధమే. కాదు, ఈ కేసు నా మీదకి రాకుండా చూడాలని చూడాలనే మీరు అనుకుంటే అలాగే Srirangam తాతయ్యని కూడా రక్షించే ప్రయత్నం చేయండి. చిన్నప్పటి నుండి ఆ రంగసాయిని కొలుస్తున్న పూజారి అండ్ భక్తుడు ఆయన. ఆయన నా వలనే నిర ఆయన నా వలనే నిరపరాధి. అంతేకాని మీ డబ్బుతో నేనొక్కదాన్ని నిర్దోషిని కావాలని అనుకోవడం లేదు అని అన్నది renu. ఆమె మాటలు విని ఎంత గర్వం అంటూ sudamshu కళ్ళల్లో ఆగ్రహ ఛాయలు కదిలాయి. అణుచుకుంటూ అన్నాడు, నువ్వు చెప్పిన మాట సమంజసం అనిపించాలంటే కనీసం నీకు శత్రువులంటూ ఉండాలి. ఈ ఊళ్ళో నీకెవరైనా విరోధులున్నారా అని అడిగాడు కోపంగా.
ఆ ఈ ఊళ్ళో నాకు విరోధులు ఎవరు లేరు. ఆ విరోధులు పై ఊరి వాళ్లే కావాలి అని అంది. ఎవరు వాళ్ళు అని అడిగాడు అతను. నాకున్న విరోధి ఒకే ఒక్కరు, ఇది అతడి పనే కావాలి అని అంది. ఎవరతడు అని అడిగాడు sudamshu. ఇంకెవరు, మీ బావమరిది Mahindra అని అంది ఆమె. అవును, నీ ఆటలు కట్టి నీ నిజ చరిత్ర ప్రపంచం ముందు పెట్టాడు కదూ, శత్రువే మరి నీకు అంటూ ఒక విధమైన జుగుప్సతో గదిలో నుంచి వచ్చేశాడు sudamshu. ఓ పో ఓ పేరు మోసిన హోటల్లో తన కోసం బుక్ చేసుకున్న గదిలో చిత్తుగా త్రాగి యాదయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు Mahindra. తలుపు తెరుచుకొని యాదయ్య ప్రవేశించాడు. దాన్ని జైలుకు పట్టుకుపోయారా యాదు? ముఖం చాటంతా చేసుకుని అడిగాడు Mahindra. యాదయ్య పిల్లిలా ముడుచుకుపోయి నిల్చున్నాడు. యాదయ్య, యారా సమాధానం చెప్పవే, కల్లెర్ర చేశాడు Mahindra. అంతా అనుకున్నట్టే జరిగిందండి. సొమ్ములు ఎత్తుకువచ్చి పడిపోయిన ఇంట్లో దాచాం. అక్కడ సొమ్ములున్నట్టు పాలెం ఇన్స్పెక్టర్కి ఓ ఆకాశరమన్న ఉత్తరం కూడా వ్రాసాం. అంతా అనుకున్నట్టే జరిగింది. జనంలో చేరి జనాన్ని వీ ఆమె మీదకి రెచ్చగొట్టాం. జనం రాళ్ళు తీసుకొని విసిరారు ఆమె మీదకి. పోలీసులు అడ్డుపడకపోతే జనం ఇంకా రెచ్చిపోయి ఏమైనా చేసేవాళ్ళు. ఆమెను అరెస్ట్ చేసి తీసుకుపోయే సమయంలో అనుకోకుండా ఆయన వచ్చి అని అంటూ ఆగాడు. ఎవరు? ఆ మేనేజర్ ఫణిబాబా అని అడిగాడు Mahindra. కాదండి, ఆమె భర్త అని అన్నాడు. అంతే, తన పక్కన పిడుగుపడినా అంత ఉలిక్కి పడేవాడు కాదేమో Mahindra. ఆమె భర్త? అదెలా సంభవం? వాణ్ణి సముద్రంలోకి త్రోసి వచ్చాం అని ఆ రోజు నా దగ్గర పదివేలు వసూలు చేశారు కదరా, మళ్ళీ ఎలా బ్రతికి వచ్చాడురా? నడుమకి ఉన్న బెల్ట్ తీసి ముందుకు వచ్చాడు Mahindra. అందుకు బెల్ట్ దెబ్బ నా మీద పడితే మీ మర్యాద దక్కదు Mahindra బాబు, యాదయ్య నిటారుగా అయ్యి అన్నాడు. పిల్లి పులి రూపం దాల్చింది. ఇవి మీరు పోషించిన కండలే, అంత మాత్రాన మమ్మల్ని అనుమ అవమానించే అధికారం మీకు లేదు. మీరు కోరినట్లు పనిచేశాం. విధి మరో రకంగా వాళ్లకు అడ్డుపడుతూ వచ్చింది. దానికి మమ్మల్ని ఏం చేయమంటారు? మీ బావను చంపి రమ్మన్నారు. చంపి సముద్రంలోకి పారవేసి వద్దామని పొంచి ఉన్నాం. కానీ మనుషులుండడం వల్ల వీలు కాలేదు. అతడు బ్రిడ్జి మీద ఉండగా ఒంటరిగా పట్టుకున్నాం. చంపి సముద్రంలో పారవేసే బదులు సముద్రంలోకి తోస్తే వాడే చచ్చి ఊరుకుంటాడని సముద్రంలోకి తోసి వచ్చాము. ఇప్పుడు కూడా మీరు చెప్పినట్టే అక్షరాలా చేశాం. అరెస్టు చేసి తీసుకుపోయే సమయంలో ఆయన వచ్చి విడిపించుకు తీసుకుపోయాడు. ఇందులో మా పొరపాటేమి లేదని స్పష్టం చేస్తున్నాను అని చెప్పాడు యాదయ్య. Mahindra పరిస్థితిని అర్థం చేసుకొని వెనక్కి తగ్గాడు.
మళ్ళీ యాదయ్యతోటి, వెళ్ళు, తిరిగి నేను కబురు చేశాక రా. వాళ్ళని పంపించేసి నీరసంగా కుర్చీలో కూలబడిపోయాడు Mahindra. వాడు బ్రతికి వచ్చాడు. తనదనుకుంటున్న ఆస్తి తనది కాకుండా చేశాడు. వాడి పెళ్ళాన్ని ఎలాగైనా తన గుప్పెట్లోకి తెచ్చుకోవాలని ప్లాన్ వేశాడు. అది ఇలా భగ్నమైంది. వాణ్ణి చంపితే గాని వాడి ఆస్తి అర్ధాంగి తనది కాదు అంటూ Mahindra గుప్పిళ్ళు బిగిశాయి. నిప్పులు తొక్కిన కోతిలా గదిలో పచార్లు చేస్తూ ఆగి ఇంటికి ఫోన్ చేశాడు. అవతలి నుండి Mahindra భార్య మాట్లాడింది. బావ వచ్చాడా అని అడిగాడు. అవును వచ్చారు. మీకెలా తెలుసు? ఆయన నిన్న వచ్చారు, పిల్లల్ని తీసుకెళ్ళి. విసురుగా ఫోన్ పెట్టేశాడు Mahindra. వచ్చేశాడు, బ్రతికి వచ్చేశాడు. తల్లి మనుషులు తెలివి తక్ తన మనుషులు తెలివి తక్కువతనంతో వాడు బ్రతికి వచ్చేశాడు. తెలిసిన వ్యక్తుల్ని మార్చి వాడిని చంపడం ప్రమాదం. కళ్లెం వదిలిన గుర్రంలా అతడి ఆలోచనలు పరుగు పెట్టసాగాయి. వెళ్ళి వెళ్ళి బావగారు సన్యాసం మోజు తీరిపోయిందా? ఆఫీస్ గదిలో ఏవో కాగితాలు చూసుకుంటున్న sudamshu ఒక్కసారిగా తలెత్తి చూచి తిరిగి కాగితాలు చూసుకోవడంలో నిమగ్నమయ్యాడు. అబ్బా, కొండంత భారం నా మెడల మీద నుండి దిగిపోయింది. అక్కడ నా వ్యవహారాలే నాకు తలకు పట్టనన్ని, ఇక నీ estate వ్యవహారాలు, చెల్లెలి పిల్లలు కదా, వాళ్ళు పెరిగి వచ్చే నాటికి వాళ్ళ ఆస్తి పువ్వుల్లో పెట్టి ఇవ్వకపోతే ఎలాగా అని నేనెంత తాపత్రయపడ్డానో తెలుసా అని అన్నాడు Mahindra. sudamshu వంచిన తల ఎత్తకుండా తన పనిలో నిమగ్నమై ఉన్నాడు. బావా, నీ రెండో భార్య గురించి చెప్పటం భావ్యం కాదనుకో, కానీ నువ్వు నన్ను అపార్థం చేసుకోకుండా చెప్పవలసిన బాధ్యత నా మీదున్నది. నా చెల్లెల పిల్లల ముఖం చూసి ఈ ఆస్తి ఎవరో దక్కించుకోకుండా జాగ్రత్త పడవలసి వచ్చింది. ఆవిడ సత్యంతో సంబంధం పెట్టుకొని ఈ ఆస్తి అంతా కాజేసే ప్రయత్నంలో ఉందని తెలిసింది. ఇది కుటుంబ గౌరవానికి సంబంధించిందే అయినా వాళ్ళ సంబంధం బయట పెట్టాల్సి వచ్చింది. ఆవిడో దేవతని నమ్మే గుడ్డి భక్తుల కళ్ళు తెరిపించడం కోసం అని అన్నాడు. sudamshu కాగితాలు ప్యాడ్లో పెట్టి కట్టేసి ఓ పక్కగా పెట్టి కుర్చీలో వెనక్కి వాలిపోయి అడిగాడు. నేను సన్యాసుల్లో కలిశానన్న వార్త తెచ్చి అమ్మని స్వర్గానికి పంపించింది నువ్వేనటగా మహానుభావ, అలా అబద్ధం ఎందుకు చెప్పావు అని అడిగాడు sudamshu. నేనా? నేను అబద్ధం చెప్పలేదే, నువ్వేగా రామేశ్వరంలో నాకు కలిశావు, కాషాయ వస్త్రాలు కట్టి మీ అమ్మగారు నీకోసం బెంగ పెట్టుకున్నారని, తల్లి లేని పిల్లల్ని అలా వదిలేసి రావడం భావ్యం కాదని చెప్పాను కూడా మీకు. నువ్వు ఎవరు, పిల్లలెవరు, ఎవరు తల్లి అంటూ ఈ ప్రపంచమే ఓ మిథ్య అంటూ వేదాంతం మాట్లాడుతూ వచ్చావు అని అన్నాడు Mahindra. షడప్, నేను సన్యాసుల్లో కలిశానా? నువ్వు చూశావా? నువ్వు నాతో మాట్లాడావా అని అడిగాడు sudamshu. అయితే నువ్వు సన్యాసుల్లో కలియలేదా బావా? అయితే నేను చూసింది మాట్లాడింది నీ పోలికల్లో ఉన్న సన్యాసి కావచ్చు. ఆ గెడ్డంలో సరిగా పోల్చుకోలేకపోయి ఉంటాను. అతడు నన్ను గుర్తుపట్టకపోవడం అది నీకు ఈ ప్రపంచం మీద ఈ మనుషుల మీద ధ్యాస తప్పి ఆ పరలోక చింత ప్రారంభమైంది అనుకున్నాను. అర్రే, ఎంత తమాషా జరిగింది అంటూ నవ్వసాగాడు Mahindra కుర్చీ కదిలిపోయేటట్టుగా. నీకు తమాషాగా కనిపించే విషయం ఒక నిండు ప్రాణం బలి తీసుకుంది తెలుసా? sudamshu తీక్షణంగా అన్నాడు. పొరపాటు మానవ సహజం కదా బావా, నొచ్చుకుంటూ అన్నాడు. అయితే తమరు ఇట్లా పిల్లల్ని వదిలేసి ఎక్కడెక్కడ విహరిస్తూ వచ్చారు అని అంటూ కూడా అడిగాడు Mahindra. దానికి జవాబేది చెప్పకుండా కణతలు నొక్కుకోసాగాడు sudamshu. నీ భార్యను తీసుకువచ్చానని విన్నాను, నేను విన్నది నిజమేనా అని అడిగాడు Mahindra. అందుకు sudamshu, నువ్వు విన్నది నిజమే అని అన్నాడు. చచా, నువ్వే మనిషిని అనుకోవాలి. మగాడన్నవాడు అలాంటి ఆడదాని ముఖం చూస్తాడా? చూసినా బ్రతకనిస్తాడా? నరికి పోగులు పెట్టాలి. నువ్వెలా ఆమెను ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం సాటి వాళ్ళల్లో ఎంత పరిహాస పాత్రమవుతుంది? సాటి వాళ్ళలోనేమి కడ ఇంటివాడు కూడా అసహ్యించుకునే సంగతి అది అని అన్నాడు Mahindra కొంచెం కోపంగా. మహీ, కటువుగా పిలిచాడు sudamshu. ఇది నా స్వవిషయం, ఇందులో ఎవరి జోక్యమో నేను సహించను. నేను లేనప్పుడు నువ్వు చేసిన నిర్వాకం చాలు. నువ్వింకా చొరవ తీసుకొని చెప్పాల్సిందేమీ లేదు. నీ చెల్లెల పిల్లలని నువ్వు తీసుకున్న జాగ్రత్తకు కృతజ్ఞత చెప్పాలో చెప్పిచ్చు కొట్టాలో తెలియటం లేదు. ఇంచుమించుగా వ్యవహారాలన్నీ తలక్రిందులుగా చేశావు. ఇంట్లో ఎంత సామాను పోయిందో లెక్కలేదు. ఇదంతా చెల్లెల పిల్లల ముఖం చూసే కాబోలు గుడిని గుడిలో లింగాన్ని మింగడానికి కూర్చున్నావు అని అన్నాడు sudamshu కూడా కోపంగా. అంతే, Mahindra ముఖంలో ప్రసన్నత ఎగిరిపోయి రౌద్రం చే చోటు చేసుకుంది. నా వల్ల నువ్వెంత నష్టపోయావో లెక్క వ్రాసిపెట్టు, పంపిస్తాను అంటూ తాళం చెవులు గుత్తి అతడి ముందు పడేసి లేచి విసురుగా వెళ్ళిపోయాడు. మూడు రోజులు గడిచి గడిచాయి. తాను పోయాక Mahindra చేతిలో జరిగిన మార్పులు సరిచేసుకోవడంలో సుధాంశుకు ఊపిరి సలపనంత పని అయింది. భోజనం కూడా తినే తీరిక లేనట్టుగా గబగబా రెండు మెతుకులు తిని కారులో వెళ్ళిపోతున్నాడు. అతడింత శ్రద్ధగా పనులు స్వయంగా చూసుకోవడం చూచిన రేణుకి ఆశ్చర్యానికి అంతులేదు. ఎంత మార్పు! మనోరమ లోకం నుండి రావడం ఇష్టం లేనట్టుగా ఎప్పుడు మేడ మీద గడిపేవాడు. ఏ వ్యవహారమైనా Kanta Rao గారే చూసేవాడు. ఇప్పుడు Kanta Rao నామమాత్రంగా sudamshu వెనుక ఉంటున్నాడు. అన్నీ sudamshu చూచుకుంటున్నాడు. ఆనాడు తనను వెంటబెట్టుకు వచ్చి ఇక్కడకు దిగవిడిచాడు. పాలెం ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు తప్ప మరి ఒక మాట మాట్లాడలేదు నాతో. ఒక్కసారి వచ్చి చూడలేదు కూడా. తను వెళ్ళాక ఏం జరిగిందని పరామర్శించనూ లేదు. తన అనుభవాలను చెప్పలేదు. Kanta Rao వల్లే తెలిసింది అతడు సన్యాసుల్లో కలిశాడన్న వార్త Mahindra కల్పించిందేనని. రేణుకకేమిటో అగమ్యంగా అస్థిమితంగా ఉంది. తన తే చేయదలుచుకున్న తనను ఏం చేయదలుచుకున్నాడు తన భర్త అని అనుకుంటూ ఉండగా ఉష బయట తోటలో ఆడుకొని వచ్చి renu ఒళ్ళో కూర్చుంది. కథ చెప్పమ్మా అని అంటూ. రాత్రికి చెబుతాను కానీ నువ్వు కబుర్లు చెప్పు అని అంది. అంతే, కామాలు పులి స్టాపులు లేకుండా ఉషా చెబుతున్న కబుర్లకు ఊంకొడుతూ మధ్య మధ్య పకపకా నవ్వసాగింది renu. ఆమె హృదయఘోష ఎలా ఉన్నా పిల్లలతో మాత్రం సరదాగా గడుపుతుంది. ఎప్పుడు వచ్చి నిలబడి ఉన్నాడో అన్నాడు sudamshu. ఆ పిల్లల్ని అంత చేరిక చేసుకోవద్దు. మరో మరో నాలుగు రోజుల్లో ఉషా కాన్వెంట్కు వెడుతుంది. అక్కడ బెంగ పెట్టుకోగలదు ఉషని పెట్టుకోగలదు అని అన్నాడు sudamshu. ఉషని కాన్వెంట్కి పంపిస్తారా అని అంది. అవును, బాబుని కూడా కొత్త దాసికి అలవాటు చెయ్యి అనేసి పైకి వెళ్ళబోయాడు sudamshu. ఆగండి అంటూ renu తీవ్రమైన స్వరంతో అంది. ఇలా పిల్లల్ని నా నుండి దూరం చేయటంలో మీ ఉద్దేశం ఏమిటి అని అడిగింది. ఎప్పటికైనా దూరం కావాల్సిందే కాబట్టి అని అన్నాడు sudamshu. అంటే అంటే renu ఆవేశంతో ఊగిపోసాగింది. sudamshu ఆమె ముఖంలోకి నిదానంగా చూసి, పైకి రా renu renuka, నీతో కొన్ని సంగతులు మాట్లాడాలి అన్నాడు. ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలన్నట్టుగా సరసరా అతడి వెనక నడిచింది. ఫ్యాన్ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు sudamshu. కూర్చో renuka అంటూ ఒక అతిథికి మర్యాద చేసి సలిపినట్టుగా అన్నాడు. పర్వాలేదు చెప్పండి అని అంది renuka. renuka, నువ్వు ఎటువంటి దానివైనా నీ మీద మొదటి నుండి నాకు ఏ విధమైన గౌరవం ఉందో ఇప్పుడు అదే గౌరవం ఉంది. నీ వల్ల జరగకూడని రెండు తప్పులు జరిగిపోయాయి. ప్రపంచానికి తెలియని మరో తప్పు కూడా జరిగింది. నీ వల్ల అది నా మనసులో పెట్టుకుంటాను. నేను చూసేవి ఆ తప్పులను కాదు, వాటి వెనుక ప్రేరేపించిన శక్తులను. ఆ శక్తులు విజృంభించడానికి కారణం నేను. భర్త ఉండి లేని దానివైపోయినప్పుడు ఏం చేస్తావు నువ్వైనా? ఆత్మనిగ్రహం మహామహులకే సాధ్యం కానిది. నువ్వు దిగజారడానికి కారణం నేను. దానివల్ల ఏదైనా పాపం చుట్టుకుందంటే అది నిజంగా చుట్టుకోవాల్సింది నన్నే.
ఇక దొంగతనం చేశావు అనంటే దానికి కారణం నీ పేదరికం. ఐశ్వర్యవంతుల ఇంటికి కోడలువైనా ఒక్క పైసా మీకు దక్కకుండా వెళ్ళగొట్టబడిన దానివి. అంతకంటే ఏం చేస్తావు? నిన్ను అర్థం చేసుకునే సంస్కారం నాకుంది అని అన్నాడు sudamshu. నిప్పులు రాలుస్తున్నట్టుగా చూసింది renuka. మీకు మీకు నన్ను అర్థం చేసుకునే సంస్కారం ఉందా? దానికి మీరు వెయ్యి జన్మలెత్తాలి. మీకున్నది సంస్కారం కాదు, స్వార్థం. ఆ స్వార్థమే నన్ను నన్ను ఏ స్త్రీ పొందకూడదని దుఃఖానికి లోను చేసింది, పొందకూడని దుఃఖానికి లోను చేసింది అని అంది. sudamshu ముఖంలో ఉద్వేగం చోటు చేసుకుంది. ఒకప్పుడు నేను స్వార్థపరుణ్ణి, కానీ పంబం నుండి నేను ఉత్తరం రాశాను. పంబం స్టేషన్ మాస్టర్ అడ్రస్ ఇస్తూ. దానికి నీ దగ్గర నుండి ఏ భర్త పొందని జవాబు పొందాను అంటూ అతడి పెదవులు అంతులేని నైరాస్యంతో నవ్వాయి. ఏమిటి మీరనేది? నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి అని అంది renuka. నన్ను పట్టిన ర మనోరమ భూతం వదిలిపోయిందని, నేను ఇంటికి తిరిగి వస్తున్నానని పంబం నుండి నీకు ఉత్తరం రాశాను అని అన్నాడు sudamshu. ఎప్పుడు రాశారు అని అడిగింది renu. ఎప్పుడు రాశానో, నన్ను చంపడానికి పంపించావే నీ మనుషులను, వాళ్ళు చెప్తారు అని అన్నాడు. ఏంటి, నేను మనుషుల్ని పంపించానా మిమ్మల్ని చంపించడానికి? ఏమిటి మీరు మాట్లాడేది? కాస్త వివరంగా చెప్తారు, మీకు పుణ్యం ఉంటుంది. ఆశ్చర్యం, కోపం, దుఃఖం, ఆవేశం ఒకదాని ఒకటి తరుముకురాగా మతి చెలించిన దానిలాగా అంది renuka. అందుకు sudamshu మాట్లాడుతూ, వివరాలు నాకంటే నీకే బాగా తెలుసు నిరసనగా అన్నాడు sudamshu. ఒకనాడు మనోరమ ధ్యాసలో పడి ఉండి నిన్ను గట్టి బరకలా చూశాను. అలాగే నిన్ను వదిలించుకోవాలని చూశాను. దానికి ప్రతీకారంగా నువ్వు ఆండాలమ్మ మనవరాలివి, కత్తికి రెండు అంచుల పదునున్న దానివి. సత్యమోహంలో పడి ఉన్న నీకు నేను మనసు మార్చుకొని రావటం కంట్లో నలుసులా కలత పెట్టి ఉంటుంది. అందుకే యుక్తిగా నన్ను తొలగించుకోవాలనుకున్నావు. మొండివాడిని కనుక యముడిని ఎదిరించి ఇలా బ్రతికి వచ్చాను అని అన్నాడు sudamshu. అది విన్న renuka, అబద్ధం, మీరనేదంతా అబద్ధం. Mahindra నన్ను కులటను చేసిన, ఊరి వాళ్ళందరూ నన్ను దొంగను చేసిన అర్థముంది. కానీ మీరు నన్ను హంతకిని హంతకనిగా చేయడంలో అర్థం లేదు అరిచినట్టుగా అనింది renuka. నువ్వు దొంగవు, కులటవనే లోకానికి తెలుసు. హంతవి హంతకివి కూడానని తెలిసింది నా ఒక్కడికే. సో నువ్వు భయపడనక్కర్లేదు, నేను ఎవరికీ చెప్పను.
ఆ రహస్యాన్ని నాలోనే సమాధి కడతాను. ఆ రహస్యానికి నాలోనే సమాధి కడతాను. నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను సహించడానికే నిర్ణయించుకున్నాను. కానీ ఇలా నా ముందు నిలబడి అబద్ధాలు మాట్లాడాలని చూడకు. నేను అది సహించను అని అన్నాడు sudamshu. దెబ్బతిన్న పాముల బుసలు కొడుతున్న renu మూలకి స్తంభం మూలకి స్టూల్ మీద ఉన్న గంధపు చెక్కతో అందంగా చెక్కబడిన నటరాజ విగ్రహాన్ని చేతికి తీసుకొని విసిరి కొట్టింది. అది సుటిగా sudamshu నుదురు తాకి కింద పడింది. అప్రయత్నంగా sudamshu నుదురు తాకి చూచుకున్నాడు. చేతి నిండా ఎర్రటి రక్తం. ఒక్క క్షణం మౌనంగా ఉండి చిరునవ్వుతో తల ఎత్తాడు sudamshu. నువ్వు ఏ తప్పు చేసినా నేను క్షమించడానికే నిశ్చయించుకున్నానని చెప్పాగా. నిన్ను పెళ్ళాడి నేను చేసిన పొరపాటుకు ప్రాయశ్చిత్తంగా నిన్ను క్షమించడానికి, నీ జీవితం సరిదిద్దడానికి నిశ్చయించుకున్నాను. నీవు చీకటిలో ఏ ఆనందం కోసం పాకలాడావో ఆ సుఖం నువ్వు వెలుగులో ఉండే అనుభవించే అవకాశం నీకు కలుగచేస్తాను. నేను సత్యం విడుదల కోసం ప్రయత్నిస్తున్నాను. అతడు విడుదలవుతూనే మీ ఇద్దరి వివాహం నా చేతుల మీదుగా జరిపిస్తాను. మీ ఇద్దరు మీరిద్దరూ చక్కగా బ్రతకడానికి కావాల్సినంత డబ్బిస్తాను. ఆ విధంగా నా పొరపాటుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. సత్యం చదువు రాని వాడే కావచ్చు, వాడు ఈ ఇంట్లో నౌకరుగా బ్రతికిన వాడే కావచ్చు. కానీ వాడికి మంచి మనసుంది. అది చాలు నువ్వు సుఖపడటానికి. అమ్మ వాడికి పెళ్లి చేస్తానంటూ ఉండేది. వద్దమ్మగారు అంటూ సిగ్గుతో పారిపోయేవాడు. వాడి పెళ్లి ఈ విధంగా నేను చేయవలసి వస్తున్నందుకు విధి విన్యాసానికి ఇంచుక ఆశ్చర్యం తప్పితే నాకేమీ బాధ లేదు అని అన్నాడు sudamshu. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అలానే ఈ కథ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.